జనగామ జిల్లా దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలోని వానకొండయ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయాన్ని పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి సందర్శించారు. ఆలయ దర్శనం అనంతరం మండల అధికారులు, ఎండోమెంట్ శాఖ అధికారులతో కలిసి ఆలయ అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇటీవల ఆలయ అభివృద్ధి కోసం ప్రభుత్వం 1 కోటి రూపాయల నిధులు మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఈ నిధులతో ఆలయ ప్రాంగణం మొత్తం పునరుద్ధరణ చేయటమే కాకుండా కళ్యాణ మండపం, స్నానపు గదులు, అన్నదాన సత్రం, భక్తుల కోసం తాగునీటి సదుపాయాలు, పార్కింగ్ స్థలాలు వంటి వసతులను కల్పించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ప్రాంత ప్రజల ఆధ్యాత్మిక విశ్వాసానికి ప్రతీకని, ప్రతిరోజు వందలాది మంది భక్తులు దర్శనానికి వస్తున్నారని, అందువల్ల ఆలయ అభివృద్ధి పనులు ఆలస్యం కాకుండా తక్షణమే ప్రారంభించాలన్నారు. నాణ్యతతో కూడిన సదుపాయాలు ఏర్పడితే భక్తులకు మరింత సౌకర్యం కలుగుతుందని అధికారులను ఆదేశించారు. అధికారులు ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి పనుల ప్రణాళికలను ఎమ్మెల్యేకి వివరించారు. త్వరలోనే టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ ఆడెపు ఆండాలు, ఎంపీడీఓ తాటి సురేష్ కుమార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్లా శ్రీరామ్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మళ్ళీ మన మినిస్టర్ గారు చాలా క్లియర్గా తక్కువ తక్కువ బడ్జెట్ తోటి ఎక్కువ ఆయకట్టు క్రియేట్ చేసే ఇట్లాంటి ప్రాజెక్ట్స్ని ప్రియారిటీలో పెట్టుకొని అందులో మన దేవాదుల ప్యాకేజ్ 6 ఒకటి కావడము నిజంగా మన అదృష్టము. అంటే అంతేగాని గత ప్రభుత్వం లెక్క కుప్పలు కుప్పలు కూడగట్టి అంత కమిషన్ల కోసం ఏదైతే వాళ్ళు కూలేశ్వరం కట్టినారో అట్లాంటి ఆలోచన చేయకుండా తక్కువ దాంతో ఎక్కువ ఆయకట్టు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఫస్ట్ కొత్తగా చేపట్టే ముందు పెండింగ్లో ఉన్నవి పూర్తి చేయాలి అన్న ఆలోచనతోటి ఇది ఇచ్చినారు. ఎప్పుడు కూడా మన పాలకుర్తి ప్రజలు తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మినిస్టర్ గారికి. ఇది నిజంగా చరిత్రలో ఉండిపోతుంది, ఎందుకంటే రైతులకి ఎంతో.